ఈ మట్టిని చూడండి, ఇదే రైతు జీవితానికి పునాది. విత్తనం కాదు, ముందు మట్టి బతికుండాలి. చిన్న దూరం తప్పైతే పంటలు కూడా ఒకదానితో ఒకటి పోరాడతాయి. ఇదే చాలామందికి తెలియని నిజం. నీరు ఎక్కువ ఇస్తే మంచిదనుకుంటారు, కాని మొక్కలు ఊపిరాడక చచ్చిపోతాయి. ఇదే వ్యవసాయంలో మొదటి రహస్యం.
ఎరువులు ఆశీర్వాదమా లేదా శాపమా? మోతాదు తప్పితే రెండోది నిజం.
ఆకుల రంగు చూడండి, మొక్క ఆరోగ్యం అద్దంలో కనిపించినట్టే తెలుస్తుంది.
ఆకాశాన్ని గమనించే రైతు వర్షానికి ముందే సిద్ధమవుతాడు. అదే అనుభవం.
ఒకే పద్ధతి అందరికీ పనిచేయదు. మీ పొలం, మీ నియమాలు.
పురుగులు శత్రువులనుకుంటాం, కాని అవి మొదటి హెచ్చరికలు. గాలి తిరగని పొలంలో వ్యాధులు సులభంగా పుడతాయి. ఇది ప్రకృతి నియమం. విత్తనం చిన్నదైనా దాని భవిష్యత్తు చాలా పెద్దది. పాత రైతు మాటల్లో శాస్త్రం దాగి ఉంటుంది, శ్రద్ధగా వినాలి.
ప్లానింగ్ లేకుండా చేసే వ్యవసాయం జూదం లాంటిదే. ఉదయం చేసే పని సాయంత్రం లాభంగా మారుతుంది.
నేలకి ఆహారమిస్తే నేల మనల్ని పోషిస్తుంది.
నీరు పెట్టడం తెలిసినవాళ్లే కాదు, ఆపడం తెలిసినవాళ్లే నిజమైన రైతులు.
ఓపిక లేకపోతే వ్యవసాయం మనకి పాఠం నేర్పిస్తుంది.
రోజు చివర పొలాన్ని చూసే అలవాటు రేపటి నష్టాన్ని కాపాడుతుంది.
లెక్కలేని వ్యవసాయం లాభం లేని జీవితం.
ఒకే పంట పదేళ్లా? అందుకే నేల అలసిపోతుంది.
వర్షం పడితే ఆనందపడకండి, దాన్ని ఎలా ఉపయోగించాలో ఆలోచించండి.
మొక్కలు మాట్లాడవు అనుకుంటాం, కానీ లక్షణాల ద్వారా అన్నీ చెబుతాయి.
జ్ఞానం పంచుకుంటే రైతు బలపడతాడు.
నేల ఆరోగ్యం మన కుటుంబ ఆరోగ్యం.
కోత సమయం తప్పితే కష్టమంతా వృధా.
పైనుంచి చూస్తేనే పొలంలోని తప్పులు కనిపిస్తాయి.
ఆనందంగా చేసిన వ్యవసాయం ఎప్పుడూ ఫలిస్తుంది.
రైతు కష్టం మాటల్లో కాదు, చేతుల్లో ఉంటుంది.
ప్రకృతితో పోరాడితే ఓడిపోతాం, స్నేహం చేస్తే గెలుస్తాం. ఈ ఒక్క చిన్న తప్పు చాలామందిని నష్టపెడుతోంది.
వ్యవసాయం నష్టం కాదు, జ్ఞానం లేనిదే అసలు నష్టం. మీరు నేర్చుకుంటే మీ పొలం మిమ్మల్ని వదలదు.